హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కొత్త మోడల్ గిఫ్ట్ అయితే తయారు చేశాను. ఆ గిఫ్ట్ ఇదే, లవ్ ఫర్ ఎవర్ ఎకాలిక్ అనే మెటీరియల్ తో తయారు చేస్తాను. దీని ప్రైస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడిద్ది. ఇది డిఫరెంట్ గా ఈ ప్రింట్ అనేది వాటర్ వాటర్ లో తడిచినా పోదు, ఎండకు పెట్టినా షేడ్ అవ్వదు. ఒక్కసారి వేస్తే ప్రింట్ లైఫ్ లాంగ్ అలానే ఉంటది. ఈ గిఫ్ట్ వాళ్ళు మ్యారేజ్ కని చేపించారు. ఫోటో బాగుండటం వల్ల గిఫ్ట్ కూడా చాలా అందంగా ఉంది. ఫోటో బా మీరు ఇచ్చే ఫోటో బాగుంటే గిఫ్ట్ కూడా చాలా బాగా, వాళ్ళు ఇచ్చిన ఫోటో బాగా ఎడిటింగ్ చేసి బాగా నీట్ గా అందంగా అయితే తయారు చేశాను. మీకు కూడా ఇలాంటి మంచి మంచి గిఫ్ట్లు అలా మీకు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. లేదా మీకు కొనాలని ఉంటే నా షాప్ అడ్రస్ మణివేణుకొండలోనే బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్ ఎదురు. నా షాప్ పేరు ఈ గిఫ్ట్ కార్డ్. ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆల్ ఇన్ వన్ అక్కడికి హోమ్ డెలివరీ కూడా చేస్తాను. ఇలాంటి గిఫ్ట్లు నా దగ్గర ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా రకరకాలుగా మ్యారేజ్ కి, బర్త్డే కి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉంది. మీకు కూడా ఈ గిఫ్ట్ బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి గిఫ్ట్ తో మీ ముందుకు వస్తాను. Bye bye.